అందరికీ నమస్కారం. ఈరోజు మీనరాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి సూర్యదేవుడు కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. గతంలో మీరు చేసిన కష్టానికి ఈరోజు మంచి ఫలితాలు అందుకుంటారు. పాత పెట్టుబడుల నుండి ఊహించని లాభాలు పొందుతారు. విద్యుత్ కోత వలన ముఖ్యమైన పనులకు అంతరాయం కలుగుతుంది. విద్యుత్ పరికరాలు దెబ్బతినే అవకాశం ఉంది. సామాజిక మాధ్యమాలను సమర్థవంతంగా ఉపయోగిస్తారు. మీ సందేశాలు విస్తృతంగా చేరుతాయి. ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. మీ సంకల్పాలు నెరవేరుతాయి. రుచికరమైన భోజనాన్ని ఆస్వాదిస్తారు. బయట ఆహారం తినే అవకాశాలు కూడా ఉన్నాయి. దైవ సంబంధిత కార్యక్రమాలు లేదా పూజలు నిర్వహించడం వల్ల ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుంది. ఈ క్రియలు మీకు మానసిక ప్రశాంతతను అందిస్తాయి. ఆరోగ్యం పరంగా ఈ రోజు మీకు మంచి ఫలితాలు అందిస్తాయి. మీరు శారీరకంగా, మానసికంగా ఉత్సాహంగా ఉంటారు. ఇంటిని సంస్కరించుకోవటానికి ఇది మంచి సమయం. ఇంటి వాతావరణం ఆహ్లాదకరంగా మారుతుంది. పరిశ్రమల రంగంలో ఉన్నవారికి లాభాలు వస్తాయి. ఉత్పత్తి మరియు అమ్మకాలు రెండూ పెరుగుతాయి. మీ ఆత్మీయ బంధాలు బలపడతాయి. ప్రియమైన వారితో సంతోషంగా గడుపుతారు. సినిమా రంగంలో ఉన్నవారికి శుభకాలం. విజయాలు సాధిస్తారు. సామాజిక కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. సమాజంలో కొత్త పరిచయాలు ఏర్పడి మీ పలుకుబడి పెరుగుతుంది. మీ అంతరాత్మ చెప్పే మాట వినండి. అది మిమ్మల్ని సరైన మార్గంలో నడిపిస్తుంది. ఈరోజు మీరు తీసుకునే సహజమైన నిర్ణయాలు మీకు విజయాన్ని అందిస్తాయి. ఇతరుల సంక్షేమం కోసం పాటుపడకారు. మీ దాతృత్వం మీకు మంచి పేరు తెచ్చిపెడుతుంది. మీ మనసులో శాంతి, ప్రశాంతత నెలకొంటాయి. ఆనందంగా ఉంటారు. క్రీడారంగంలో ఈరోజు మీకు విజయం వరిస్తుంది. మీ సామర్థ్యాన్ని చాటుకుంటారు. శుభకార్యాలలో పాల్గొనే అవకాశం లభిస్తుంది. మీ కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. ఆర్థిక లావాదేవీలలో ఈరోజు తీవ్ర నష్టాలను ఎదుర్కొనే అవకాశం ఉంది. పెట్టుబడులు పెట్టిన ధనం తిరిగి రాని పరిస్థితి ఏర్పడుతుంది. నాటకాలు, డ్రామాలలో పాల్గొనడం ద్వారా మీ కళాత్మకతను ప్రదర్శిస్తారు. మీ ప్రతిభకు మంచి గుర్తింపు లభిస్తుంది.
మీ జీవనశైలి ఈరోజు చాలా మెరుగ్గా ఉంటుంది. విలాసవంతమైన జీవితాన్ని అనుభవిస్తారు. స్టార్టప్లలో పెట్టుబడులు పెట్టడం ఈరోజు అంత మంచిది కాదు. నష్టాలు వచ్చే అవకాశం ఉంది.
వృత్తిలో అభివృద్ధికి సంబంధించిన శిక్షణ అవకాశాలు ఈరోజు తప్పిపోతాయి. మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకోలేరు. వివిధ కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. అవి మీకు పేరు ప్రఖ్యాతులు తెస్తాయి. తెలియకుండానే కొన్ని తప్పులు చేసే అవకాశం ఉంది. దానివల్ల మీరు ఇబ్బందులకు గురవుతారు. మీ సంకల్ప బలం పెరుగుతుంది. ఎంత కష్టమైన పనైనా సాధించి చూపిస్తారు. కళల పట్ల మీ ఆసక్తి పెరుగుతుంది. కళాత్మక రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు లభిస్తాయి. వ్యాయామం చేయడం ద్వారా మీరు అద్భుతమైన శక్తిని, ఉత్సాహాన్ని పొందుతారు. ఇది మీ మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఈరోజు మీరు సమయాన్ని సరిగ్గా నిర్వహించడంలో విఫలమవుతారు. ముఖ్యమైన పనులకు ఆలస్యమవుతుంది. వినోద కార్యక్రమాలలో పాల్గొనడానికి సమయం దొరకదు. మానసిక ఉల్లాసం కోసం మీరు ఎదురుచూడవలసి వస్తుంది. సంతానం నుండి మంచి శుభవార్త వింటారు. వారి అభివృద్ధి మీకు ఆనందాన్ని ఇస్తుంది. పిల్లల చదువుల విషయంలో మంచి పురోగతి కనిపిస్తుంది. ఆధ్యాత్మిక యాత్రలు చెయ్యాలనే మీ కోరిక ఈరోజు నెరవేరుతుంది. ఈ యాత్రలు మీకు దివ్యమైన అనుభూతిని అందిస్తాయి. స్వచ్ఛంద సేవలో చురుకుగా పాల్గొనడం వలన మానసిక సంతృప్తి లభిస్తుంది. ఇతరులకు సహాయం చేయడం ద్వారా పేరు ప్రఖ్యాతులు పొందుతారు. ఆర్థిక పెట్టుబడులలో భారీ నష్టాలు చవిచూసే రోజు ఇది. జాగ్రత్త ఆసరం. మీరు తప్పు సలహాలు విని అనాలోచిత నిర్ణయాలు తీసుకుంటారు. మీ వృత్తిపరమైన నైపుణ్యాలను ప్రదర్శించడంలో మీరు విఫలమవుతారు. అవకాశాలు చేజారిపోతాయి. మత్స్య పరిశ్రమలో ఉన్నవారికి ఈ రోజు వ్యాపారం లాభసాటిగా ఉంటుంది. చేపల వేటలో మంచి ఫలితాలు సాధిస్తారు. సామాజిక సేవకు మీరు చేసిన కృషికి గుర్తింపు లభిస్తుంది. ఈ సేవ ద్వారా మనసుకు సంతృప్తిని పొందుతారు. మీ స్వీయ నమ్మకం శిఖరాలను చేరుతుంది. మీరు ఎటువంటి అడ్డంకులనైనా అధిగమిస్తారు. మీ సామర్థ్యంపై మీకు పూర్తి విశ్వాసం ఉంటుంది. పశుపోషణ రంగంలో మీకు లాభదాయకమైన రోజు. మీ పశు సంపద వృద్ధి చెందుతుంది. మీకు ఊహించని ఆదాయం లభిస్తుంది. మీ సృజనాత్మకత పెరుగుతుంది. మీరు కొత్త ఆలోచనలతో ముందుకొస్తారు. మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది.
అధికారుల నుండి పూర్తి సహకారం లభిస్తుంది. మీ పనులకు త్వరితగతిన అనుమతులు వస్తాయి. పర్యావరణ పరిరక్షణ పట్ల ఆసక్తి పెరుగుతుంది. ప్రకృతితో గడపడం మానసిక ప్రశాంతతను ఇస్తుంది. కోచింగ్, శిక్షణలో మీరు మంచి ఫలితాలు సాధిస్తారు. మీ జ్ఞానం పెరుగుతుంది. ఈ రోజు మొత్తం ఆనందంగా గడుస్తుంది. చిన్న విషయాలు కూడా సంతోషాన్ని కలిగిస్తాయి. భవిష్యత్తు సాంకేతికతపై ఆసక్తి చూపుతారు. కొత్త ఆవిష్కరణలను తెలుసుకుంటారు. అనవసరమైన పర్యటనలు ఈ రోజు మీకు అలసటను కలిగిస్తాయి. ప్రయాణాలలో జాగ్రత్త వహించండి. మీ వ్యక్తిత్వం ఇతరులను బాగా ఆకర్షిస్తుంది. మీ మాట తీరుతో అందరినీ మెప్పిస్తారు. మీ వ్యవహారిక నైపుణ్యాలు మెరుగుపడతాయి. మీ సమస్య పరిష్కార సామర్థ్యం ప్రశంసలు అందుకుంటుంది.
పుస్తక పఠనానికి ఈరోజు అనుకూలం. కొత్త విషయాలు తెలుసుకుంటారు. నాట్యకళలో ఉన్నవారికి ఈరోజు మంచి గుర్తింపు లభిస్తుంది. వారి ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకుంటాయి. సముద్ర సంబంధిత వ్యాపారాలు చేసేవారికి లాభాలు వస్తాయి. విదేశీ వాణిజ్యం అనుకూలంగా ఉంటుంది. నౌకాయాన ప్రయాణాలు విజయవంతంగా పూర్తవుతాయి. రాజకీయాలలో ఉన్నవారు కొన్ని సవాళ్లను ఎదుర్కొంటారు. అనవసర వివాదాలకు దూరంగా ఉండాలి. కౌన్సెలింగ్ ద్వారా మానసిక సమస్యలను పరిష్కరించుకుంటారు. ప్రశాంతతను పొందుతారు. ఆలోచనాత్మక ఆటలలో పాల్గొని విజయం సాధిస్తారు. మీ మానసిక చురుకుదనం పెరుగుతుంది. ఇంజనీరింగ్ రంగంలో ఉన్నవారు కొత్త ప్రాజెక్టులలో విజయం సాధిస్తారు. మీ డిజైన్లు ప్రశంసలు అందుకుంటాయి. దివ్యచింతన, ధ్యానం వల్ల మీ మనసు ప్రశాంతంగా మారుతుంది. మీ అంతరాత్మ శక్తి పెరుగుతుంది. పాత బంధువులతో లేదా దూరపు పరిచయస్తులతో సంబంధాలు పూర్తిగా దెబ్బతింటాయి. మీకు అత్యంత ముఖ్యమైన వ్యక్తి నుండి అపార్థం ఎదురవుతుంది. మీపై సామాజిక గౌరవం, పలుకుబడి ఈ రోజు తగ్గిపోతాయి. సమాజంలో మీ పరువుకు నష్టం కలిగించే పరిస్థితులు ఉత్పన్నమవుతాయి. కొత్త నెట్వర్కింగ్ అవకాశాలు లభిస్తాయి. అవి మీ భవిష్యత్తుకు ఉపయోగపడతాయి. కొత్త సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించడం మీకు లాభాన్నిస్తుంది. టెక్నాలజీ ద్వారా మీ పనులు వేగవంతమవుతాయి. మీ మనోభావాలు కొన్నిసార్లు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. చిన్న విషయాలకే ఆందోళన చెందవచ్చు. వ్యవసాయ రంగంలో మీకు మంచి లాభాలు వస్తాయి. పంటలు బాగా పండుతాయి. సంగీత రంగంలో మీకు గొప్ప అవకాశాలు వస్తాయి. మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. భవిష్యత్తు కోసం చేస్తున్న ప్రణాళికలు విజయవంతమవుతాయి. దీర్ఘకాలిక లక్ష్యాలు నెరవేరుతాయి. విద్యార్థులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వారు తమ పరీక్షలలో అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. ధననష్టం కలిగే అవకాశం ఉంది. విలువైన వస్తువులను జాగ్రత్తగా చూసుకోండి. అనుకోని ప్రమాదాలకు డబ్బు ఖర్చు చెయ్యవలసి వస్తుంది. నూతన ఆవిష్కరణలను చేపట్టడంలో మీరు వైఫల్యం చెందుతారు. పాత పద్ధతులనే అనుసరించడం వలన ఎదుగుదల ఆగిపోతుంది. ఆఫీసులో పని ఒత్తిడి విపరీతంగా పెరిగి వ్యక్తిగత జీవితంపై ప్రభావం చూపుతుంది. సమయానికి పనులు పూర్తి చెయ్యలేక తీవ్రమైన మానసిక వేదన అనుభవిస్తారు. మీరు రాసే పుస్తక సమీక్షలకు మంచి స్పందన లభిస్తుంది. కొత్త రచనల గురించి తెలుసుకుంటారు. సాంస్కృతిక కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. మీ సంప్రదాయాలపై గౌరవం పెరుగుతుంది. కళలు, ఆచారాల పట్ల అవగాహన మెరుగుపడుతుంది. ఆఫీసులో మీ పనితీరు ప్రశంసలందుకుంటుంది. సహోద్యోగుల మద్దతుతో ప్రాజెక్టులను విజయవంతంగా పూర్తి చేస్తారు. ఫోటోగ్రఫీలో మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. అందమైన చిత్రాలను తీస్తారు. మీ ప్రేమ జీవితం ఆనందంగా సాగుతుంది. మీ భాగస్వామితో మంచి సమయాన్ని గడుపుతారు.
జలవనరుల పెంపొందించే కార్యక్రమాలలో పాల్గొంటారు. భవిష్యత్ ప్రణాళికలు రూపొందిస్తారు. మీలో నిగూఢంగా ఉన్న ప్రతిభ బయటపడుతుంది. కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతారు. వాతావరణం మీకు ఆహ్లాదకరంగా ఉంటుంది. మీ పనులకు అనుకూలంగా మారుతుంది. వృత్తిపరమైన నిర్ణయాలలో గందరగోళం నెలకొంటుంది. సరైన మార్గం దొరకదు. మీ కెరియర్లో పురోగతి సాధించడానికి అవకాశాలు తగ్గిపోతాయి. మీరు ఇచ్చే లైఫ్ కోచింగ్ ఇతరులకు ఏమాత్రం ఉపయోగపడదు. కోచ్గా మీ ప్రయత్నాలు విఫలమవుతాయి. వ్యవసాయం చేస్తున్న వారికి మంచి దిగుబడి లభిస్తుంది. కొత్త వ్యవసాయ పద్ధతులు అనుసరించి లాభాలు ఆర్జిస్తారు. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా, ఆనందంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపడానికి ఇది మంచి రోజు. రియల్ ఎస్టేట్ రంగంలో లాభాలు వస్తాయి. కొత్త ఒప్పందాలు కుదుర్చుకుంటారు. ఆటోమేటర్ ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 2. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి నీలం రంగు.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.